ఇదిగో ఫ్రెండ్స్, మనం సాధారణ మట్టి, కొంత ఇసుక, అలాగే పేడగత్తం, అలాగే మీకు చూపిస్తున్న కోకోపిట్, ఇవన్నీ కూడా మొత్తం మిక్స్ చేసుకున్నాం. ఇది మనం ఒక 3 మంత్స్కి లాగా మనం ఖచ్చితంగా ఒక లేయర్ తీసి మనం కుండీలో వేసుకోవాలండి. అలా వేసుకుంటేనే మనం మొక్కని మనం బాగా పెంచుకోగలం. మొక్క ఫ్రెష్గా ఉంటుంది. అలాగే మంచి మనకు ఫలసాయాన్ని కూడా ఇస్తుంది అనమాట. ఇది మనం 3 మంత్స్కి ఒకసారి చేయాలి తప్పదు, ఎందుకంటే కుండీలో కాబట్టి. అదే మట్టిలో అయితే మనం అంత ఎక్కువగా చేయక్కర్లేదు. అది ఇప్పుడు మీకు చూపిస్తున్నాను. ఈ విధంగా మట్టి అప్పటికప్పుడు మేము 3 మంత్స్కి 2 మంత్స్కి ఇలా మట్టి తెప్పించుకుని మంచి మట్టి ఈ విధంగా మంచి గత్తాన్ని మేము తయారు చేసుకుంటాం. అదే మీకు ఇప్పుడు చూపిస్తున్నాను నేను.
మట్టిలో వానపాములు ఉండేటట్టుగా చూసుకోండి. అలాగే ఖచ్చితంగా కోకో పిట్ కూడా ఉండాలి, ఎందుకంటే మట్టి తేలిగ్గా ఉంటుంది. కోకో పిట్ వల్ల మనకి మంచి ఫలితాలు ఉంటాయి. అలాగే మొత్తం అన్నీ కలిపిన తర్వాత బాగా మిక్స్ చేసుకోవాలండి. ఈ విధంగా బాగా మిక్స్ చేసి అప్పుడు మనం అది వేసుకుంటే మనకి మంచి ఫలితాలు ఉంటాయన్నమాట. అది బాగా మిక్స్ చేసి అది మనం తీసుకుంటున్నాం. దీన్ని ఎలా చేసుకోవాలో ఇదివరకటి వీడియోలో తెలియజేశాను, ఒకసారి చూడండి. ఈ గతం అనేది మరి తడిగా కాకుండా పొడిగా ఉండేటట్టుగా మనం చూసుకోవాలి. ఆ విధంగా కలుపుకుంటే బాగుంటుంది. బాగా మిక్స్ చేసుకోవాలి. ఈ విధంగా క్రమం తప్పకుండా మేము మొక్కలకి వేసుకుంటాం. అందుకు చాలా చాలా ఫ్రెష్గా ఉంటాయి. అలాగే ఈ విధంగా చేయడం వల్ల ఫలితం మనకి క్లియర్గా కనిపిస్తుంది. అది మేము చేసిన దాన్ని బట్టి నేను చెప్తున్నాను నేను మీకు.
ఇదిగోండి ఫ్రెండ్స్, ఆ విధంగా మొక్కలకి మనం వేసుకోవాలి. చుట్టూ అలా విధంగా చేసుకుంటే మళ్ళీ మొక్కలు చాలా ఫ్రెష్గా ఉంటాయి. ఇది మనం 2-3 మంత్స్కి ఖచ్చితంగా చేయాలండి, ముఖ్యంగా ఈ కుండీలకి మాత్రం.
పూత దశ, పిందె దశ ఉండే మొక్కలకి మాత్రం మనం ఈ విధంగా చేస్తే మనకి మంచి ఫలసాయం వస్తుందండి.
పై మట్టి ఒక లేయర్లా తీసేసి వేలు పోకుండా మళ్ళీ దాని మీద ఈ విధంగా మళ్ళీ కొత్త మట్టిని మనం ఈ విధంగా వేసుకోవాలి. దీని మీద ఇది మనం రెగ్యులర్గా చేసుకోవాలండి. ముఖ్యంగా ఈ కుండీలో మనం మిద్దె తోటలో ఈ పని అనేది మనం ఎప్పటికప్పుడు చేయాలి. చేస్తేనే మొక్క ఫ్రెష్నెస్గా ఉంటుంది, మొక్క బాగుంటుంది. అలాగే మంచి పువ్వుల్ని అలాగే కూరగాయలు మనకి ఇస్తుంది. అది చేయాలి. మళ్ళీ తీసుకురా. చూడండి, వంగ చాలా బాగుంది, పూత కూడా బాగుంది. ఇలా మనం మట్టిని కూడా వేసుకోవడం వల్ల ఇంకా మంచి పూత వస్తుంది. అలాగే చక్కగా కాయలు అవుతాయి. పై లేయర్ తీసి మాత్రం వేయాలండి, మళ్ళీ మిక్స్ చేసుకోవాలి అది బాగా.
మిద్దె తోటలో అన్ని మొక్కలకి అంటే కూరగాయలు, పూలు, పండ్లు మొక్కలన్నిటికీ కూడా మేము వేయడం జరుగుతుందండి ఈ విధంగా. ఇది మాకు అలవాటుగా మారిపోయింది. ఎప్పటికప్పుడు ఈ విధంగా మనం తయారు చేసుకోవటం, వేస్తుండం. అందుకే మీకు ఇది నేను ఇదివరకు కూడా చూపించాను, మరి డీటెయిల్గా చూపిద్దామని అన్ని మొక్కలకి వేస్తున్నాం అనమాట. అది అందుకే చూపిస్తున్నాను. ఇదిగోండి పూల మొక్కలు, గులాబీలు చూడండి, ఒక లేయర్ తీసేసాం ఆల్రెడీ, వాటికి కూడా వేస్తున్నాం. అలాగే గులాబీలకి ఏంటంటే ఇలాగే మట్టి వేసుకోవటం, అలాగే ఎప్పటికప్పుడు మనం పూలైపోయిన కొమ్మల్ని కట్ చేసుకోవాలండి. బాగా కట్ చేసుకుంటే మనకి ఇంకా మంచి జంటలు వచ్చి బాగా పూలు పోస్తే, అది మనకి మొగ్గ టైంలో మనం ఈ విధంగా వేసుకుంటే మనకి బాగా పూలు పోస్తుందండి గులాబీ.
పక్కన ఇలా ఎప్పటికప్పుడు మాకు చేయడం అలవాటు అండి, అందుకే ఇది మీకు చూపిస్తున్నాను నేను. ఇది ప్రతి ఒక్కరూ చేసుకుంటే మనకి మంచి ఫలితాలు ఉంటాయి. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మీ కామెంట్స్ తెలియజేయండి. దీనివల్ల ఎటువంటి బెనిఫిట్ ఉందో మీరే చెప్పాలి. అందుకు మీ కామెంట్స్ కూడా దయచేసి కామెంట్స్ కార్నర్లో తెలియజేయండి. Okay friends, thank you.